నాగర్ కర్నూలు జిల్లా కేంద్రంలోని రామ్నగర్ కాలనీలో గల సీతారామస్వామి ఆలయంలో బుధవారం నిర్వహించిన సీతారాముల కళ్యాణ మహోత్సవంలో స్థానిక ఎమ్మెల్యే సరితా రాజేశ్వర రెడ్డి దంపతులు పాల్గొని మహోత్సవాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా హైకోర్టు న్యాయమూర్తి మాధవీలత దంపతులు హాజరు కాగా, కళ్యాణం అనంతరం హాజరైన అశేష జనవాళిని ఉద్దేశించి ఎమ్మెల్యే రాజేష్ రెడ్డి మాట్లాడుతూ ప్రజలంతా సుఖ సంతోషాలతో జీవించేలా చూడాలని కోరారు. రాబోయే వేసవిలో తాగునీటి సమస్య ఏర్పడకుండా అన్ని చర్యలు తీసుకుంటామని, ప్రజలు కూడా ఆరోగ్య జాగ్రత్తలు పాటిస్తూ అత్యవసర పరిస్థితులలో బయటకు రావాలని కోరారు.
ఓం అనంతాసనాయ నమః. ఓం కూర్మాసనాయ నమః. ఓం యోగాసనాయ నమః. ఓం మత్స్యకాసనాయ నమః. ఓం విమలాసనాయ నమః. ఓం కమలాసనాయ నమః.